2024వ సంవత్సరంలో జరగనున్న ఎన్నికల్లో Tirupati లో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలని, దొంగ ఓట్లు నివారించాలని Tirupati గంగమ్మను వేడుకున్నానే తప్ప ఆలయంలో ఎటువంటి రాజకీయమూ చేయలేదని Tirupati తాతయ్యగుంట గంగమ్మ ఆలయ మాజీ చైర్మన్ ఆర్సి మునికృష్ణ స్పష్టం చేశారు. వారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. ప్రస్తుత గంగమ్మగుడి చైర్మన్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం సరైంది కాదన్నారు. తాను, తన కుటుంబం తొలి నుంచి అమ్మవారికి భక్తులమని తెలిపారు. Tirupati గంగమ్మకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరుందని, ఏళ్లపాటు చరిత్ర కలిగిన గంగమ్మను ఎవరికీ తెలియకుండా రహస్యంగా తవ్వి తీసి పక్కన పెట్టారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. ఆలయ పునర్నిర్మాణం పేరుతో వందల కోట్ల రూపాయలు వసూలు చేశారని ఆరోపించారు. దాతలు ఇచ్చే విరాళాలు పలకలపై లిఖించాలన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో తాను చైర్మన్గా ఉన్నప్పుడు 1,10,00,000 రూపాయలతో చేసిన ముఖ కవచాన్ని అమ్మవారికి తొడుగుకోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. తమ హయాంలో గంగమ్మ జాతరలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపేవారమని తెలియజేశారు. అయితే ప్రస్తుతం కోట్ల రూపాయలు దుబారాగా ఖర్చు పెడుతున్నారన్నారు. నగరంలోని ప్రజలు ఆలయానికి రావాలంటే భయభ్రాంతులకు గురయ్యే విధంగా ప్రస్తుత పాలక మండలి వ్యవహరిస్తోందని ఆయన విమర్శించారు. ఆలయంలో దాదాపు 52 లక్షల రూపాయలు తారుమారయ్యాయని అధికారులు తెలిపారని ఆయన పేర్కొన్నారు. ఈ మొత్తాన్ని చనిపోయిన ఈవో నుంచి వసూలు చేయాలనుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. Tirupati లో వైఎస్ఆర్సీపీ నాయకులు దాదాపు 34,000 దొంగ ఓట్లు నమోదు చేశారని, దీనిపై అమ్మవారిని వేడుకున్నామని పేర్కొన్నారు. అమ్మవారి జాతరకు దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చవుతుందని, అయితే వైసీపీ ప్రభుత్వం పాలక మండలి కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పుకోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఈ ఏడాది మే నెలలో అమ్మవారి జాతర జరగనుందని, అయితే ఇంతవరకు ఆలయ నిర్మాణం పూర్తి కాకపోవడం బాధాకరమని అన్నారు. భక్తుల సౌకర్యార్థం నిర్మాణం కూడా తమ కాలంలోనే నిర్మించామన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఆలయ అభివృద్ధి ఘనంగా జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో రాజయ్య, సుబ్బయ్య యాదవ్, జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
అంత ప్రసిద్ధిగాంచిన ఆలయం అని మీరే చెప్పారు ఎన్నోసార్లు పదే పదే. అలాంటి విగ్రహాన్ని తవ్వి ఎవరికి తెలియకుండా, ఎవరిని పిలవకుండా, ఏ అధికారులకు తెలియకుండా మీరే తవ్వి 10 అడుగుల లోపల నుంచి విగ్రహాన్ని తవ్వి పైన ఒక రూమ్లో పెట్టేశారు. మీరు గంగమ్మ గురించి మాట్లాడతారు. గంగమ్మ తల్లి అంటే భక్తితో పనిచేసాం మేమందరం కూడా, భయంతో పనిచేసాం, మా సొంత ఖర్చులు పెట్టుకొని పనిచేసాం. ఆ రోజు వచ్చిన డొనేషన్తో మేము మా హయాంలో 1,10,00,000 రూపాయలతో ముఖబింబం, అమ్మవారి ముఖబింబం వేసాం. మా మీద కక్షతో దాన్ని అలంకరించేదే లేదు గంగమ్మకి.